ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక స్పెషల్ టాపిక్ మీ అందరి కోసం. చాలా మంది చెప్పే ఇదే మాట, నేను కూడా అదే మాట చెప్తున్నాను. బట్ కండిషన్స్ ఏంటనేది కూడా మొత్తంగా డీటెయిలింగ్ గా చెప్తాను. కేవలం మీరు ఏ పని చేసుకోకున్నా పర్వాలేదు, కేవలం బీరువా ఈ స్థానంలో పెడితే మీరు కుబేరులైపోతారు. అలాంటి ఒక వాస్తు రహస్యం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇక్కడ చూడండి, నేను టైటిల్ కూడా క్లియర్ గా పెట్టేశాను, ఏ పని చేయకుండా బీరువా ఇక్కడ పెట్టండి మీరే కుబేరులు. రైట్? ఈ స్టేట్మెంట్ చూసిన వెంటనే చాలా మంది నిజంగా మరి ఇంత మంచి ఆప్షన్ ఉండంగా మనం ఎందుకు పని చేయాలనేది మాట్లాడుతూ ఉంటారు. సో డీటెయిలింగ్ గా టోటల్ వీడియో చూడండి. సో చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది. సో మొట్టమొదటిగా మీకు ఒక పాయింట్ చెప్తాను. ఏపీ లేదా తెలంగాణ ఈ మొత్తంలో అందరూ చేసే ఒకటే ఒక మేజర్ పాయింట్ ఏంటంటే, అంటే చేసే ఇంప్లిమెంట్ చేసే ఒక పాయింట్ ఏంటంటే, బీరువా ఎక్కడ పెట్టాలి? మ్యాక్సిమం దీన్ని చెడగొట్టేసిన తర్వాత ఇప్పుడు బీరువా ఎక్కడ పెట్టాలని మీరు ఎవరిని అడిగినా సింపుల్గా నైరుతిలో పెట్టాలి. ఇదే మాట మీరు కొన్ని వందల మంది నుంచి ఆ నోటి నుంచి వింటారు. వందలు కాదు, వేలు కాదు, లక్షలు. అంటే ఇక్కడ ఏమైపోయిందంటే ఏపీ తెలంగాణ మొత్తంలో కూడా బీరువా అనేది ఒక బరువైనది. సో బరువైనవి ఎక్కడ పెట్టాలి అంటే నైరుతి వైపు. సింపుల్ కదా, అంతే, ఇంకేముంది. అర్థమైందా మీకు పాయింట్? బరువైనది అంటే శాస్త్రాల్లో చెప్పిన వివరణ అయితే ఒకటే ఒకటి ఏంటంటే, మీకు ఆయుధం ఎక్కడ పెట్టాలి, ఆయుధశాల ఎక్కడ పెట్టాలి అంటే నైరుతి స్థానం. ఇది నైరుతి. తూర్పు, దక్షిణము, పడమర, ఉత్తరం. దక్షిణము పడమర కలిసే మూల ఈ భాగాలలో మీకు ఖచ్చితంగా పూర్తి మూలల్లో ఆయుధాలను మెయింటైన్ చేసేవాళ్ళు. సో ఆయుధశాల ఎక్కడ అంటే సింపుల్ గా నైరుతి అని మనం చూపించవచ్చు. అర్థమైందా? ఎప్పుడు వాటి స్థానం చాలా పవర్ఫుల్ ఉండేలాగా ఈ ప్లేస్ లో పెడతారు. సో అలాంటిది ఈ ఆయుధశాలను మొత్తం తీసేసిన తర్వాత, ఆయుధాలు పెట్టే స్థానం తీసేసిన తర్వాత ఆటోమేటిక్ ఇప్పుడు అక్కడ బరువు ఏముండాలి అంటే మాస్టర్ బెడ్రూమ్ అనే ఒక ఉద్దేశం వచ్చేసింది. ఒరిజినల్ గా ఏ శాస్త్రాల్లో కూడా నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్ పెట్టాలని లేదు. ఇది ఒకటి గుర్తుపెట్టేసుకోండి. నెక్స్ట్, బీరువా ఎక్కడ పెట్టాలంటే నేను ఇదే వీడియోలో 3-4 ఆప్షన్స్ చెప్తాను. సార్ మీరు ఒక వీడియోలో నైరుతిలో అని చెప్పారు, మరి నెక్స్ట్ వీడియోలో ఉత్తరం అని చెప్పాను, మీరు వినలేదా? ఇంకో వీడియోలో పడమర అని చెప్పాను. ఎందుకు చెప్పాననే పూర్తి డీటెయిల్స్ ఈ ఒకటే ఎపిసోడ్లో నేను కవర్ చేసేస్తాను. సో పూర్తిగా చూడండి. చూసిన తర్వాత మీకు ఎలాంటి కామెంట్స్ ఇంకా ఉండవు. ఒకవేళ ఉంటే ఇంకా ఫర్దర్గా ఏమన్నా అడగాలి మీరు. ఓకే, సో గుర్తుపెట్టుకోండి. మొత్తం ప్రస్తుతం మొత్తం ప్రాచుర్యంలో ఉండి మొత్తం మార్కెట్ మొత్తంలో ఒకటే ఒక మాట ఏంటంటే నైరుతిలో బీరువా పెట్టాలి, వేరే క్వశ్చన్స్ అయితే లేవు. సో ఇక్కడ కండిషన్స్ ఏంటంటే నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది కాబట్టి, సో నైరుతి పూర్తి మూలలో బరువైన స్థానం, ఇక్కడ బరువు పెట్టాలి కాబట్టి నైరుతి అనేది ప్రాచుర్యంలో ఉంది. సో ఇక అదే ప్రచారం అనేది మొత్తం నడుస్తూనే ఉంది, అది అయిపోయింది, ఇప్పుడు అది వదిలేసేయండి. ఒరిజినల్ శాస్త్రాల్లో చెప్పిన బీరువాకి సంబంధించి అనుకోండి, అసలు బీరువా అనే మాట మనం ఇప్పుడు తెస్తున్నాం. పాతకాలంలో అయితే మీకు పెద్ద పెద్ద లాకర్స్ లాంటివి ఉండేవి. శాస్త్రాల్లో చెప్పిన ఒకే ఒక స్టేట్మెంట్, ఆ స్టేట్మెంట్ ఏంటంటే ధనాగారం ఎక్కడ ఉండాలి అని మాట్లాడితే ఉత్తరం స్థానం, ఉత్తరంలోనే ధనాగారం ఉండాలి. వేరే క్వశ్చన్స్ అంటూ లేవు. It's a clear cut word ఇది, అర్థమైందా? అయితే చాలా మంది ఒక ప్రశ్న, సార్ రూమ్ కి చూడాలా, ఇంటికి చూడాలా, ప్లస్ ఈ రూమ్ కి చూడాలా, ఈ అసలు రూమ్లు ఎందుకు వస్తున్నాయండి మీకు? మనం ఒక బీరువా ఎక్కడ మెయింటైన్ చేయాలంటే ఇంటి మొత్తానికి చూసి ఉత్తరంలో పెడతాం. ఒకవేళ మీరు స్టవ్ అనుకున్నారు అనుకోండి, స్టవ్ మాట్లాడినప్పుడు మీరు ఏం చేస్తారు? మీరు ఆలోచన చేయండి ఒకసారి. మీరు స్టవ్ అన్నారు, అప్పుడు స్టవ్ ఎక్కడ పెడతారు? ఆగ్నేయంలో పెడతారు. పూర్తి ఇంటి మొత్తానికి ఆగ్నేయంలో పెడతారు. రైటా రాంగా? ఆలోచన చేయండి. మనము ఈ మొత్తం ఇంటికి చూసి ఆగ్నేయంలో పెట్టినప్పుడు మరి బీరువా ఎక్కడ పెట్టాలని ఎందుకు ప్రశ్న వస్తుంది మీకు? మొత్తం ఇంటికే ఉత్తరంలో పెట్టాలి, అది రూల్ అది. సో రూల్ మనం పాటించట్లేదు, సెకండరీ ఆప్షన్స్ కిందకి వేరే తీసుకుంటున్నాం. అవేంటో మనం డిస్కస్ చేద్దాం. సో మీరు డబ్బులు పెట్టాలన్నా, ధనం పెట్టాలన్నా, బంగారం పెట్టాలన్నా, వజ్ర వైడూర్యాలు పెట్టాలన్నా, డాక్యుమెంట్స్ పెట్టాలన్నా, వాల్యుబుల్స్ పెట్టాలన్నా ఆ మొత్తం ధనాగారం కేవలం ఉత్తర మధ్యస్థానంలో మాత్రమే. కుబేర స్థానం ఎక్కడ అంటే కేవలం ఉత్తర మధ్య స్థానంలోనే కుబేర స్థానం. మీకు కర్ణాటక ప్రాంతం నేను మొత్తం తిరుగుతాను కదా, కర్ణాటకలో సార్ కుబేర మూల అని దీన్ని అంటారు. నైరుతి మూల కుబేర మూల కాదు.
ఏపీ తెలంగాణలో చాలా వరకు అసలు వీటికి సంబంధించిన మొత్తం ప్రచారం చేసి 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 అందరి మనసులో అవును బీరువా ఎక్కడ నైరుతే కదండి, అంతే అయిపోయింది, అట్లా అయిపోయింది. సార్ ఉదయం లేవగానే ఏం టిఫినే తింటాం కదండి, అంతే అట్లా అయిపోయింది అనమాట. పూర్వం రోజుల్లో కంప్లీట్ గా మీకు రొట్టె తిని మంచి ఒరిజినల్ నాటు రైస్ తినేవాళ్ళు. సో చాలా పవర్ఫుల్ గా వాళ్ళు ఉండేవాళ్ళు. అదంతా పోయి ఇప్పుడు టిఫిన్స్ టిఫిన్స్ అనేది స్టార్ట్ అయిపోయినాయి. కష్టపడే తత్వం అనేది పోయి మనకు ఆటోమేటిక్గా మనుషులందరూ వీక్ అయిపోయి లైట్ ఫుడ్ తినాల్సిన పరిస్థితిలోకి మనం వచ్చేస్తాం. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ కండిషన్ ఇక్కడ చూడండి, ఏ పని చేయకుండా బీరువా ఇక్కడ పెట్టండి కుబేరులని మీరు ఎన్నో వీడియోస్ లో చూశారు. అంటే ఇట్లాంటి వర్డ్స్ తో డిఫరెంట్ డిఫరెంట్ టైటిల్స్ తో బీరువా ఇక్కడ పెట్టండి మీరు కోటీశ్వరులు అయిపోతారు, బీరువా ఇక్కడ పెట్టండి మీరు కుబేరులు అయిపోతారు, ఇవన్నీ పనికి మాలిన మాటలు. ఎవరైతే మీకు ఇలా చెప్తారో పళ్ళు రాలగొట్టాలి. ఎందుకు తెలుసా? కష్టపడకుండా, గుర్తు పెట్టుకోండి, కష్టపడకుండా ఏ ఒక్క రూపాయి మనకు రాదు. బట్ ఒకటే ఒకటి పాయింట్ గుర్తుపెట్టుకోండి ఏంటంటే, మనం ఒక మంచి ఇంటి నివాసం ఏర్పాటు చేసుకున్న తర్వాత మనం కష్టపడిన ఫలితం అనేది లేకపోతే కష్టపడి ప్రయోజనం ఏంటి? ఇక్కడ ఒకటే ఒక పాయింట్ నాదేంటంటే, మనం కష్టపడిన తరువాత మీరు ఏదైతే డబ్బులు తెస్తున్నారో, సార్ మాకు ఎంత కష్టపడినా మిగలడం లేదు అని మాట్లాడతారండి చాలా మంది. సో అలాంటి వాళ్ళకు ఒక మంచి రెమెడీ ఏంటి తెలుసా మీకు? ఒక మంచి బ్యూటిఫుల్ రెమెడీ ఏంటంటే, మీరు ఖచ్చితంగా 100% బీరువాని ఇక్కడ మెయింటైన్ చేయాలి మీరు. అర్థమైందా? ఇక్కడ గనక మీరు బీరువా మెయింటైన్ చేశారనుకోండి, మీరు తెచ్చిన డబ్బులు కానీ, ధనము కానీ, మీ డాక్యుమెంట్స్ కానీ ఏదైనా ఈ ప్రదేశంలో మీరు మెయింటైన్ చేస్తే అది 100% మీకు కలిసి వస్తుంది, అది మీకు నిలుస్తుంది. డబ్బులు కానీ, మీరు ధనం అనుకోండి, బంగారం అనుకోండి, వజ్ర వైడూర్యాలు అనుకోండి, ఇవన్నీ మీకు స్థిరాస్తిగా మిగిలిపోయే అవకాశాలు, ఖర్చు తగ్గి ఆదాయం పెరిగే అవకాశాలు దీనివల్ల వస్తాయి. కేవలం బీరువా తెచ్చి ఇక్కడ పెడితే ఎట్లా వస్తుందండి? నేను 10 పెట్టుకుంటాను, ఎట్లా వస్తుంది? టైటిల్ చూసిన వెంటనే డిసైడ్ కావద్దు, అదొకటి గుర్తుపెట్టుకోండి. అందుకనే టోటల్ గా చూడాలి మీరు. ఇక్కడ ఒకటే ఒక పాయింట్ అయితే మీరు గుర్తుపెట్టుకుని ఏంటంటే, మీరు ఇంటి మొత్తానికి చూసినప్పుడు ఖచ్చితంగా ఈ సెంటర్లోనే మీరు మెయింటైన్ చేయాలి. ఇది ఫస్ట్ పాయింట్ క్లియర్ కదా సార్. మరి ఉత్తరంలోనే మేము మెయింటైన్ చేసే పరిస్థితి లేకపోతే ఏం చేయాలి? సో మీరు ఏ రూమ్ అయినా తీసుకోండి, దాంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు. ఒకవేళ నైరుతి రూమ్ అయితే 100% మీరు ఈ ఉత్తరం గోడకు మెయింటైన్ చేయొచ్చు. కాళ్ళ ముందు పెట్టుకోవచ్చా సార్? కాళ్ళ ముందే ఎందుకు పెట్టాలండి? పక్కకు పెట్టుకోనికి రాదా? కాళ్ళు పడతాయి కదండి దాంట్లో. అరే పక్కకు పెట్టుకోండి, అది కూడా అడగాలన్నా మాకు.
చిన్న చిన్న సిల్లి ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. సార్ ఉత్తరంలో పెడితే బీరువాకి మన మంచానికి ఆపోజిట్ వస్తుంది కదా సార్. సార్ మీరు అర్థం చేసుకోవడం ఎందుకు? మంచం ముందే ఎందుకు పెట్టాలండి? అటుపక్క జాగలేదా, ఇటుపక్క జాగలేదా? ఎటైనా పెట్టుకోవచ్చు కదా, అర్థం చేసుకోవాలి మీరు. సో ఇక్కడ ఈ ఉత్తరంలో ఎక్కడైనా మెయింటైన్ చేయొచ్చు, అది ఏ రూమ్ అయినా సరే యాక్సెప్టెడ్, నో ఇష్యూ. దానివల్ల సార్ మేము ఉత్తరంలో పెట్టే పరిస్థితి లేదు. రైట్, నెక్స్ట్ ఆప్షన్ గుర్తుపెట్టుకోండి, పడమర గోడకు పెట్టి తూర్పు ఫేసింగ్ పెట్టాలి. సో మళ్ళీ ఇక్కడ ఒక ప్రశ్న రావచ్చండి, ఉత్తరంలో పెట్టాలంటే దాని ఓపెనింగ్ ఎటు ఉండాలి సార్? ఉత్తరం గోడకు మీరు లాకర్, బీరువా, కబోర్డ్ ఏది చేసుకున్నా దాని ఓపెనింగ్ దక్షిణం వైపుకు ఓపెన్ అవుతుంది. మళ్ళీ ఇదొక ప్రశ్న కూడా వస్తుంది. అర్థమైందా పాయింట్? సో 100% ఇది నంబర్ 1 స్థానం, దీంట్లో ఎలాంటి ప్రశ్న లేదు. సార్ మీరు 4 ద్వారాలు పెట్టాలంటారు, మరి మధ్య స్థానంలోనే మన కుబేర స్థానం అయినప్పుడు మరి ఎక్కడ పెట్టాలి సార్? డోర్ పెడతాం కదా అక్కడ అంటే చూడండి, వాయువ్య మూల నుంచి 2 భాగాలు వదిలేసేసి అప్ టు 3, 4, 5, 6 స్థానం వరకు మీకు ఉంది. మీరు ఎక్కడైనా మెయింటైన్ చేయండి, నో ఇష్యూ దానివల్ల. ఓకేనా? సో నెక్స్ట్ మనకు ఉత్తర స్థానంలో మనం మెయింటైన్ చేయలేని పరిస్థితుల్లో మనం సింపుల్ గా ఏం చేయొచ్చు అంటే ఈ పడమర గోడకు పెట్టి తూర్పు ఫేసింగ్ చేసుకోవచ్చు. ఇది ఒకటో ఆప్షన్. లేదు సార్ మాకు ఇది కూడా కుదరకపోతే పూర్తి నైరుతిలో కూడా యాక్సెప్టెడే. నైరుతి కాకపోతే ఈ మంచానికి కుడివైపు దక్షిణం వైపు కూడా యాక్సెప్టెడే. బట్ కండిషన్స్ ఏంటంటే మీరు వుడ్ కబోర్డ్స్ లో మొత్తం కింది నుంచి అంతా ప్యాకప్ చేసేసేసి దాంట్లో మెయింటైన్ చేసేదానికంటే ఇంకా బెస్ట్ ఆప్షన్ ఏంటంటే కేవలం కాళ్ళు ఓపెన్ గా కనిపిస్తుంటాయి బీరువాలకు, అప్పుడప్పుడు కదిలించి మనం దాన్ని క్లీన్ చేసుకొని పెట్టే ఆప్షన్స్ ఉంటాయి కదా, అలాంటివి మీరు సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని మీరు ఏ స్థానంలో పెట్టినా ప్రతి 2 నెలలు లేదా 3 నెలలకు ఒకసారి తీసి మొత్తం క్లీనప్ అంతా చేసి మళ్ళీ పెట్టేసుకోవడమే. ఎందుకంటే కొన్ని మూలల్లో మనం ఏదైనా పెట్టినప్పుడు అక్కడ 100% మనకేమవుతుందంటే పూర్తి బూజ్ అనేది ఏర్పాటు అయిపోయి మొత్తం గలీజ్ అయిపోతుంది అనమాట. దానివల్ల కూడా మీకు సమస్యలు వస్తాయి. సో ఈ ఒకటే వీడియోలో మీకు టోటల్ పాయింట్స్ అయితే నేను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇవే రూల్స్ మీరు చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనుకోండి, మిగతా రూమ్స్ అనుకోండి, ప్రాబ్లం అయితే లేదు. సో ఫస్ట్ అండ్ బెస్ట్ అయితే ఉత్తర మధ్య స్థానమే, వేరే క్వశ్చన్స్ ఏం లేవు. మేము ఇక్కడ పెట్టిన తర్వాత చాలా వాళ్ళ క్లాస్ అయ్యామని మాట్లాడే వాళ్ళు మీరు బీరువాలు అటు కానీ ఇటు కానీ జరిపి చూడండి, దానివల్ల ఇబ్బంది ఏం లేదండి. సో 100% నెంబర్ 1 ప్లేస్ అయితే ఇదే.
నెక్స్ట్ బీరువాలకు మిర్రర్ పెట్టుకోవచ్చా అంటే మీరు ఒకవేళ ఈ ఉత్తరంలో పెడితే కనుక 100% మెయింటైన్ చేయొచ్చు, దానివల్ల ఎలాంటి ఇబ్బంది లేదు. అండ్ నైరుతి మూలలో, దక్షిణము, పడమరలో మీరు పెట్టినప్పుడు అసలు మెయింటైన్ చేయాల్సిన అవసరం అయితే లేదు దానికి మిర్రర్స్. సో మిర్రర్స్ ఉన్నాయి సార్, మేము ఏం చేయాలి అంటే గనక దాన్ని పేపర్తో క్లోజ్ చేయండి, లేదా మిర్రర్ తీసేసేయండి, మీ ఇష్టం. అవసరానికి మీరు కర్టెన్ కూడా వేసుకోవచ్చు, దానివల్ల ఎలాంటి ఇబ్బంది లేదు. నెక్స్ట్ కండిషన్ కూడా ఇక్కడ గుర్తుపెట్టుకోండి ఏంటంటే, చాలా మంది ఈ నైరుతిలో ఉండే బీరువాకి మిర్రర్ తీసిన వెంటనే రిజల్ట్ వచ్చిన వాళ్ళు కూడా ఎంతో మంది ఉన్నారు. ఎందుకంటే మిర్రర్ అనేది ఒక రిఫ్లెక్షన్ కి సంబంధించింది, వాటర్ ఎలిమెంట్ అన్నమాట. సో అలాంటి వాటర్ ఎలిమెంట్ ఈ మూలల్లో పెట్టొద్దు అనేది ఒక పాయింట్. సో అలా పెట్టినప్పుడు ఇక్కడ ఉండే నైరుతి స్థానం యొక్క పవర్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అలా ఇంక్రీజ్ అయినప్పుడు ఆటోమేటిక్గా మీకు ఏమవుతుంది అంటే ఈ స్థానం యొక్క పవర్ పెరిగినప్పుడు మిగతా స్థానాల బలం అనేది తగ్గుతుంది. కాబట్టి ఎన్నో రహస్యాలు కేవలం మీరు ఈ ఒక్క వీడియోలో మీరు తెలుసుకున్నారు కదా. ఇలాంటి వాస్తు రహస్యాలు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గంట బొమ్మను కూడా యాక్టివేట్ చేయండి. ధన్యవాదాలండి. Thank you.